హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే ప్లేన్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తా చూడండి. ఇలా బ్లౌజ్ అయితే ఇలా ఫస్ట్ అయితే క్లాత్ కోరాస్ ఆపోజిట్ ఫోల్డింగ్ మన వైపుకి ఇలా వేసుకోవాలి. తర్వాత కింద పావించు ఖర్చుతోటి ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి ఖర్చు కోసం. ఫస్ట్ బ్లౌజు హైట్ అనేది షోల్డర్ నుండి బ్యాక్ డాట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచు ఖర్చు కూడా తీసుకోవాలి. ఇలాగా చూడండి, మనకి ఆర్మ్ లూజ్ అనేది 7.8 వచ్చింది. అక్కడికి నడుం లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత పైన కూడా సేమ్ అదే విధంగా ఇప్పుడు 2 లైన్స్ని ఇలా ఒక లైన్గా డ్రా చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ ఇలా ఇలా చూసుకోవాలి, మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ పైన హాఫ్ ఇంచ్ ఖర్చుతో పాటు ఇలాగా మనం చెక్ చేసుకోవాలి. ఇది 32, 34 చెస్ట్ లూజ్ కాబట్టి చిన్న సైజు బ్లౌజే కాబట్టి మనకి 2 మీద 2 గీతలు అయితే సరిపోతుంది. తర్వాత షోల్డర్ వచ్చేసి మనం బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి కరెక్ట్గా. కింద 2 మీద 2 గీతలు, కింది సైడ్ మాత్రం 3 ఇంచులు ఇలా రౌండ్ కోసం మనకి హాఫ్ ఇంచు కింది సైడ్ ఎక్స్ట్రా తీసుకుంటే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 7.75 అలా ఉంది బ్లౌజ్కి. ఇప్పుడు సేమ్ మనం అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో 1.5 ఇంచ్కి మార్కింగ్ చేయాలి. చంక దగ్గర రౌండ్ తిరిగే దగ్గర మనకి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది, ఇట్లా బుంగలు బుంగలుగా రాకుండా. ఇప్పుడు మనం చెస్ట్ ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా ఇలా పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఒకసారి బ్లౌజ్తో కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మనం మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి బ్యాక్ నెక్ అనేది. ఇలా మధ్యలో ఒక మార్కు పెట్టుకొని మనం వేసిన మార్కింగ్ కరెక్ట్ వస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. కింద అయితే నెక్ అయితే చాలా వెడల్పు ఎక్కువగా ఉంది, అందుకే నేను మళ్ళీ కొంచెం పావించంత వెడల్పు అయితే ఎక్కువ పెంచిన. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా పైన ఖర్చు వదిలేసి బ్యాక్ నెక్ ఇలా మధ్యలో మార్కు పెట్టుకొని కరెక్ట్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా చూడండి, మనకి భుజాలు జారకుండా ఈ విధంగా. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా మనం కట్ చేసుకోవాలి.
పావు ఇంచు ఖర్చు కూడా వదిలేసుకోవాలి నెక్కుకి కూడా, తర్వాత షోల్డర్కి కూడా. మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 5.5 దాకా వచ్చింది. ఇలాగా ఇక్కడ చూడండి, ఇలా ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా మనకి ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఆమ్ లూజు, మనకి చంక రౌండ్ రెండు మ్యాచ్ కావాలి, నడుం లూజ్ తోటి చెస్ట్ లూజ్ కూడా. అప్పుడే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఈ విధంగా కట్ చేయండి. ఇప్పుడు మనం సేమ్ అదే విధంగా క్రాస్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలాగా క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ ఉంది, మనం అదే 6 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మూల దగ్గర రౌండ్ కోసం ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. Front neck front part height అనేది మధ్యలో డాట్ నుండి షోల్డర్ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఉక్స్ పట్టి సైజ్ అనేది పైనుంచి 4వ ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. మనకి మధ్యలో డాట్కి క్రాస్ పట్టి జాయింట్ చేయడానికి కూడా అన్నీ అందులోనే వచ్చేస్తాయి. ఇక్కడ 2.5 ఇంచులకి ఒక మార్క్ ఇంచు, తర్వాత అక్కడికి వెళ్ళి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ మెయిన్ డాట్, తర్వాత చంక దగ్గర కూడా ఇలా పావు ఇంచ్ అంతా లోపలికి మళ్ళీ ఎగ్జాక్ట్గా మనకి చంక రౌండ్లోకి కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ కార్నర్ దగ్గర పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని మనకు ఫ్రంట్ నెక్ కరెక్ట్ వచ్చిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలాగా ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కూడా. ఇప్పుడు ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఒకసారి కాజా పట్టి క్రాస్ పట్టి హైట్ కూడా పొడవు ఎక్కడి వరకు ఉందనేది మనం చంక నుండి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా సేమ్ ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇంతే అండి, ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా ఒకసారి హైట్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనకి 11.5 11.5 వచ్చేసింది. ఇప్పుడు మనం 11.5 ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు 11.5 అయితే కొంచెం ఖర్చుతో పాటు కూడా మనం కిందికి కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర మాత్రం స్ట్రైట్గా కట్ చేయకూడదు, కొంచెం రౌండ్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇలా పావించంత ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కానీ నెక్ రౌండ్ చూడండి, రౌండ్గా రావాలి ఇలా. ఇప్పుడు సేమ్ మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఒకసారి ఈ మెథడ్లో కట్ చేసి చూడండి, బ్లౌజ్ అనేది బాగా సెట్ అవుతుంది ఇలాగా. ఇప్పుడు ఇలా కొంచెం క్రాస్గా పైకి ఇలా డాట్ కాడ ఒక టక్ అయితే పెట్టుకోవాలి. తర్వాత 2 ఫోల్డింగ్స్ ఇలా చేసుకొని ఈ డాట్ డాట్ మధ్యలో కూడా ఒక టక్ అనేది ఇదే డాట్ మార్కింగ్ కింది సైడ్ కూడా ఇలా వేసుకోవాలి. తర్వాత క్రాస్ పట్టీకి ఇలా ఫోల్డింగ్స్ ఉన్న క్లాత్ తీసుకోవాలి. మనకి మిగిలిన క్లాత్లో ఇలా కింది సైడ్ ఒక లైన్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి ఖర్చుతో పాటు. ఇప్పుడు ఒక సైడు 3.5 ఇంచులు, మధ్యలో 4 ఇంచుల దగ్గర ఈ 4 ఇంచులు అనేది మనకి ఫ్రంట్ మెయిన్ డాట్ దగ్గర వస్తుంది. చివరిలో 2.5 ఇంచులు. ఇప్పుడు ఈ 3 డాట్లను కలిపేసి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఏ విధంగా మార్కింగ్ చేసినామో అదే విధంగా ఇలా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇంకొక పీస్ కూడా తీసుకోవాలి. మనకు మెయిన్ 2 2 పీసెస్ తీసుకోవాలండి, అప్పుడే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మెయిన్ ప్లెయిన్ బ్లౌజులకు అయితే 2 పీసెస్ తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ విధంగా మనం అన్నీ కట్ చేసుకున్న పీసెస్ ఇలా చూసుకోవాలి. Thank you for watching. ఇలా అన్నీ మనం కట్ చేసిన పీసెస్ ఇలా రోల్ చేసుకోవాలి, మళ్ళీ మిస్ కాకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.